అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ రైల్వే డివిజన్ పరిధిలో రైల్వే గుర్తింపు సంఘాల ఎన్నికలు రైల్వే ఇన్స్టిట్యూట్ లో జరుగుతున్నాయి. అందులో భాగంగా గుత్తి రైల్వే ఇన్స్టిట్యూట్ లో ఈ ఎన్నికలు నాలుగు, ఐదు, ఆరు తేదీలలో మూడు రోజుల పాటు జరుగుతాయని రైల్వే కార్మికులు తెలియజేశారు. అయితే ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ఎన్నికలు జరుగుతాయని, ఎన్నికల వద్ద పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు, జిఆర్పి పోలీసులు, ఆర్పిఎఫ్ పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే ఉదయం నుంచి జరుగుతున్న ఈ రైల్వే ఎన్నికల గుర్తింపు ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. Thank you.
వచ్చినాయి, ఇంకో కెటిల్ వచ్చింది. ఏయ్, టీ రాలేదా?
రెండు రోడ్లు ఉన్నాయి చూడు మధ్యలోది, అది ఇన్స్టిట్యూట్ పోయే రోడ్డు ఉంటుంది.
ఏం లేట్ అయిపోయింది భయ్యా?
मोबाइल नहीं है।
मोबाइल नहीं है ना? ओके ओके राइट. अरे पैंट डाल के आना यार.
అట్లా అట్లా చెకింగ్.
नहीं नहीं, नॉर्मली दिखाने के लिए भाई, इसमें कुछ नहीं है. हाँ, इतना नहीं है, आराम से.
Okay okay done. గెలిపించప్ప నాకు.
Four one six four one six Sanjeev Kumar Chauhan.
Look. అసలు వాయిస్ అతను ఏమి స్పష్టంగా చెప్తున్నాడంటే అతను ఏమేమి చేసింది మంది ఏం చెప్పింది తిప్పదని చెప్పినాడు.
S S C पीछे आ रहा है इधर.
స్టార్ట్.
అందరికీ శుభోదయం. రైల్వేలలో జరుగుతున్న కార్మిక సంఘాల గుర్తింపు ఎలక్షన్లో దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మన గుత్తిలో ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఎలక్షన్లు నాలుగు, ఐదు, ఆరు తేదీలలో జరుగుతున్నాయి. అందులో భాగంగా ఉదయం నుంచి ప్రారంభమైన పోలింగ్ ప్రశాంతంగా జరుగుతున్నది. ఉద్యోగస్తులందరూ తమ అమూల్యమైన ఓట్లు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇలాగే మూడు రోజులు ప్రశాంతంగా కొనసాగించి మా మజ్దూర్ యూనియన్కు, కార్మిక పక్షపాతైన మజ్దూర్ యూనియన్కు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాము. Thank you, thank you.
వచ్చి చాలాసేపు అన్న వస్తుంటే.
తీసుకొని నువ్వు పోద్దు, ఒక్క నిమిషం. నువ్వు పో, నా దగ్గర పో. ఎవరైనా మాట్లాడుతా.
ఈ పొద్దు రైల్వే ఇన్స్టిట్యూట్ గుత్తిలో diesel shed or operating departments ప్రశాంతంగా ఈ మూడు రోజులు జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు ఏం లేదు. ఇంతవరకు బాగా థర్టీ పర్సెంట్ పోలింగ్ అయినాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా మేము చూసుకునే బాధ్యత మాది, ఆర్గనైజేషన్ లీడర్లది. అదే రకంగా మూడు రోజులు ఖచ్చితంగా ఇటువంటి ఇటువంటి ప్రకారం మేము చేస్తాము. దీనివల్ల ఏమి బాధపడాల్సిన పని లేదు. ప్రజలు అందరూ వచ్చి ఓట్లో పాల్గొంటున్నారు. ఇదంతకి అందరు కార్మికులందరికీ నా యొక్క విజ్ఞప్తి, అందరూ ఇంకా ఉన్న వాళ్ళందరూ దయచేసి అందరూ వచ్చి వేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.